హలో అందరికీ, ఈవినింగ్ టైంలో వేడివేడిగా క్రిస్పీగా టేస్టీగా ఏమైనా తినాలి అనిపిస్తుందా? అయితే ఈ రెసిపీ ట్రై చేయండి. దోశ బ్యాటర్తో పునుగులు అయితే నేను వేసేసానండి. ఇది చాలా సింపుల్ రెసిపీ అండ్ దీనికి మంచి కాంబినేషన్ టమాటో చట్నీ అండ్ లేదా కోకోనట్ చట్నీ. ఇలా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఇలా చట్నీతో సర్వ్ చేసి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను రెండు కప్పులు అయితే దోశ బ్యాటర్ని తీసుకున్నాను. దానిలో ఒక పెద్ద ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. రెండు లేదా మూడు చిల్లీస్ని మాత్రమే తీసుకోండి, ఎక్కువ తీసుకుంటే పిల్లలైతే తినరు, స్పైసీ ఉంటుంది కాబట్టి. అండ్ దాంతోపాటు కొంచెం టేస్ట్ కోసం కరివేపాకు అండ్ కొత్తిమీరని కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. కొంచెం జీలకర్రను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే వీటన్నిటిని బ్యాటర్లో నీట్గా మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ ఇలాగే ఉండాలండి. లూజ్గా ఉంటే ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది, టైట్గా ఉంటే పునుగులు గట్టిగా వస్తాయి. కాబట్టి ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టేసి ఆయిల్ పోసేసి హీట్ చేసేసి ఇలా చిన్న చిన్నగా పునుగులన్నీ వేసుకోవాలన్నమాట. పునుగులు అనేవి కొంచెం మాత్రమే వేసుకోండి. ఎట్ ఎ టైం వేయడం వల్ల ఒకదానికొకటి స్టిక్ అయిపోయి వస్తాయి. ఇలా కొంచెం మాత్రమే వేయడం వల్ల సపరేట్గా ఉంటాయి. అండ్ బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే కలర్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేయాలి. అప్పుడు మనకి పైన అయితే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈవెన్గా కుక్ అయిపోతాయి. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ ఇది. చాలామంది ఇడ్లీ పిండితో కూడా చేస్తారు, అవైతే చల్ల పునుగులు అంటారు. ఇలా దోస పిండితో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. దోస పిండి టూ త్రీ డేస్ యూస్ చేసి మిగిలిన పిండితో చేసుకుంటే పులిసిపోయి ఉంటే అదొక టేస్ట్ ఉంటుంది, లేదా ఫ్రెష్గా చేసుకుంటే వేరే టేస్ట్ ఉంటుంది. ఏదైనా సరే బ్యాటర్ రెడీగా ఉన్నప్పుడు ఇన్స్టెంట్గా మనం ఇలా దోశ బ్యాటర్తో క్రిస్పీ పునుగులు అయితే ఈవినింగ్ టైం చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్ రెసిపీ, మీ ఇంట్లో అయితే తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching అండి. నా వీడియోస్ అన్నీ చూస్తున్న మీ అందరికీ thank you very much. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you very much.